హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మాకైతే చూసారా ఫ్రెండ్స్ ఎంత చలి పెడుతుందో, మనసు అయితే కురుస్తుంది, చాలా చాలా మస్తు మనసు కురుస్తుంది. ఇక మా చిన్నోడైతే దుకాణంలో పోయి వస్తుండు. ఇక ఇప్పుడు ఛాయ్ పెట్టుకోవాలి, ఇంకా ఛాయ్ పెట్టుకోలేదు. చూసారా మనసు అయితే ఎట్లా కురుస్తుంది. ఇక చెద్దార్లు అయితే పిండేసుకున్నాం. మా చిన్నోడైతే ఊడిసిండు చల్లి. ఇక ఇప్పుడైతే దుకాణంలోకి పోయేస్తుండు. చూసారా ఫ్రెండ్స్, మాకైతే చలి బాగా పెడుతుంది. మళ్ళీ మాది రేకులు కాబట్టి చలి బాగా వేస్తుంది. ఎందుకంటే చలికాలం సంక్రాంతి ముందు చలి బాగా పెడుతుంది. ఇప్పుడైతే ఇక మా చిన్నోడు స్కూల్కి పోవాలి, ఇంకా తయారవుతుండు. మనసు అయితే బాగా కురుస్తుంది చలికాలం కాబట్టి. మీకు ఎలా ఉంది వాతావరణం? మాకైతే వాతావరణం అయితే ఇలా ఉన్నది ఫ్రెండ్స్. ఇక చలికైతే నేను ఇప్పుడే లేచిన, ఎందుకంటే నరాలు సాపు కావు, రక్తం సరఫరా కాదు, ఎక్కడికక్కడికి తీసుకొస్తున్నాయి లేవడానికి అస్సలే చాలా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఇక నేనైతే ఇప్పుడే లేచిన. ఇక మా చిన్నకి ఇంకా లేవలేదు, ఇక ఆమె ఇంకా లేవలే. మీకు ఎలా ఉంది? చలి బాగా పడుతుందా ఫ్రెండ్స్? మీ వాతావరణం ఎలా ఉంది? మా వాతావరణం అయితే ఇలా ఉంది. చూసారా, ఇలా ఉంది మాది వాతావరణం.
బరదేనా?
ఊనక చూసారా మా వాతావరణం ఇది. ఇదైతే మాది సంధి. ఇలా మేము పోవాలి. ఇలా పోయి ఆ మూల ఉంది చూడు, ఆ మూల నుంచి అటు పోతే రోడ్డుకి ఎక్కుతాం. మళ్ళీ రాంగ సుత అలానే వస్తాం. మొన్ననే వేసిండ్రు వీళ్ళు స్తంభం మాకు. స్తంభంకు దానికి సపోర్ట్ వైర్ సుత అంటే ఎవరికి వైర్ వేసేది, ఇప్పుడు స్తంభాలు వేస్తుండ్రు. ఇది మాది స్తంభం, అది బాట అన్నట్టు, ఇటు పోయే బాట ఇటు పోయే బాట. ఇదైతే మాది వాతావరణం ఇలా ఉంది. ఎందుకంటే చలి బాగా పెడుతుంది, బహు చలికైతే చెవులు గడలు పడుతున్నాయి, చలి ఘోరంగా పెడుతుంది. చూసారా మాది వాతావరణం అయితే ఇలా ఉంది. చలి ఘోరంగా పెడుతుంది, చాలా చాలా చలి పెడుతుంది. ఇలా ఉంది మా వాతావరణం అయితే. ఇప్పుడైతే మా చిన్నోడు పాల ప్యాకెట్ తీసుకున్నాడు, చాయ్ పెడతాడట.
కంపెనీ పాలు అసలుకి ఎవ్రీ కంపెనీ లేకపోతే ఏ కంపెనీ మాకు తెలియదు.
ఏమో నేను నీళ్ళు వస్తాను ఏ పాల ప్యాకెట్ అయినా.
మునుపు చిక్కగా వచ్చేది పాలపాటి, ఇప్పుడైతే ఘోరం. ఇక బట్టల సబ్బు, సింతల సబ్బు, చాపత్తా, కోల్గేటు, ఇక స్కేలు. ఇక ఎందుకంటే ఒక్కసారి తెచ్చుకోని పరిస్థితి మాది. ఎప్పుడు కానీ కొంచెం కొంచెం తీసుకొచ్చుకుంటాం, ఎప్పటికప్పుడు తీసుకొచ్చుకుంటాం. మరి ఒక్కసారి తీసుకొచ్చుకోవాలంటే అవి కావాలి కదా, అందుకని ఎప్పటికప్పుడు తీసుకొచ్చుకుంటాం. ఇక దుకాణంలో పోయి తీసుకొచ్చిండు ఇప్పుడైతే. మా వాతావరణం అయితే ఇలా ఉన్నది ఫ్రెండ్స్. మీ వాతావరణం ఎలా ఉందో మా ఛానల్ చూసే వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. నాకు నా పిల్లలకు మాకు సపోర్ట్స్ ఉండాలి. మా వీడియోస్ చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. అందరైతే బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేనైతే అందరు బాగుండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఉంటానా ఫ్రెండ్స్, బాయ్ మరి, బాయ్ బాయ్.